Friend Helping Hands Service Society వారి ఆధ్వర్యంలో అగనంపూడి పెదమడక గ్రామంలో మెగా రక్తదాన శిబిరం. సొసైటీ ఆధ్వర్యంలో సుమారుగా 68 యూనిట్ల రక్తం అమ్మ బ్లడ్ బ్యాంక్ కి అందజేశారు. ఈ కార్యక్రమంలో గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, 85వ వార్డు కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి ప్రసాద్ రక్తదానం వల్ల లాభాలు, హాస్పిటల్లో రోగులకు ఎంతో రక్తం అవసరమని, యాక్సిడెంట్ జరుగుతున్న వారికి కూడా ఉపయోగంగా ఉంటాయని సూచించారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని సూచించారు. అలాగే గాజువాక కార్పొరేటర్ ఉరుకుట్టు చందు, జనని సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు విందుల వెంకటరమణ, 79వ వార్డు జనసేన అధ్యక్షులు మేడిశెట్టి విజయ్, 85వ వార్డు టీడీపీ అధ్యక్షులు కర్రి దసేంద్ర, విందుల రాజు, సొసైటీ వ్యవస్థాపకులు గెద్దాడ రమేష్, గౌరవ అధ్యక్షులు చోడా తాతాజీ, బొంతు కనకరాజు, పిల్ల అన్నపూర్ణ, ఏ వెంకటరమణ, అధ్యక్ష కార్యదర్శులు ఎంబిడి గిరి, కడవల నాయుడు, మింది ఉదయ్ కుమార్, ఆర్ రాముడు, కాషారాజు, సూర్యవర్మ, వినయ్, రాము, సాయి, బన్నీ, ప్రవీణ్, నిఖిల్, గ్రామ పెద్దలు, నాయకులు తదితరులు పాల్గొని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేశారు.
చేసుకుంటే చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మనకు బాడీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ
రెండో సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసిన వారిని నిజంగా అభినందిస్తున్నాను. ఇటువంటి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, ముఖ్యంగా రక్తదానం అంటే అది ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది ఈ యొక్క కార్యక్రమం. అటువంటి మంచి కార్యక్రమాన్ని
స్వాగతం, సుస్వాగతం.
కత్తి తిలక్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే టీడీపీ నాయకులు కత్తి తిలక్ ప్రదీప్ చంద్ర గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు స్వాగతం, సుస్వాగతం.
కత్తి తిలక్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే టీడీపీ నాయకులు కత్తి తిలక్ ప్రదీప్ చంద్ర గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు.